మేము మహావీర బబ్రువాహన అనేటువంటి కథని చాలా చోట్ల ఎన్నో ప్రశంసలతో ప్రదర్శించినటువంటి ప్రోగ్రాం అనేది. అందులో చిన్న సన్నివేశం మీకు వినిపించబోతున్నాం.
మహావీర బబ్రువాహన బుర్రకథ మేము ఎన్నో ప్రోగ్రాంలు చేశామండి. అందులో మీకు ఘట్టం వినిపిస్తున్నాను. హస్తినాపుర సామ్రాజ్యాన్ని అధిష్ఠించిన యుధిష్ఠిరుడు అంటే ధర్మరాజు గారు యథేచ్ఛగా పరిపాలిస్తున్నాడు సోదర. భోగభాగ్య వెలిసుతుడై భూచక్రాన్ని పరిపాలిస్తున్నప్పటికీ ధర్మరాజు హృదయంలో ఒకే ఒక బాధతో కుమిలిపోతున్నాడు సోదర. అయ్యయ్యో, ఈ కురుక్షేత్ర సంగ్రామ రంగానికి నేదే కదా కారణభూతుణ్ణి. రాజాకాంక్షతో పదవి వ్యామోహంతో రక్తాన్ని భుజిస్తున్నానే. ఈ దారుణ మారణ హోమంలో ఆహుతైపోయిన పుత్రుల పుత్ర శోకానికి, జననీ జనకుల భర్త శోకానికి, భార్యల భర్త శోకానికి నేనే కదా కారణభూతుణ్ణి. నాకు ఇంక నిష్కృతి లేదు, నాకు ఇంక నిష్కృతి లేదు అన్న సమయములో అక్కడికి యాది వేషలు వచ్చాడు సోదర. అశ్వమేధయాగం ఆరంభించమని ఎప్పుడైతే అర్జునుడితో చెప్పాడో అశ్వమేధం యాగం ఆరంభించాడు అర్జునుడు. అయితే ఎలాగయ్యా?
ఆ అశ్వము ధర్మరాజు గారిచే విడిచిపెట్టినటువంటి యాగాశము తరులు గిరులు దాటుకుంటూ అనేక రాజ్యాలు దాటుకుంటూ మణిపుర సామ్రాజ్యానికి వచ్చింది.
ఓహో
ఆ మణిపుర జాజ్వల్యమానానికి ఆనందచకితుడైనటువంటి అర్జునుడు తన సహచరుడైన మరాలకేతనుని పిలిచి, మరాలకేతన,
పిలిచి ఓయ్
ఓయ్,
ఈ పట్టణం పేరేమిటి?
అయ్యి బాబోయ్, తలతలా మెరిసిపోయే ఈ పట్టణాన్ని నగరం అంటారయ్యా బాబు.
అలా కాదయ్యా, మన నగరం కోసం కాదు మనం చెప్పేది.
ఆహా.
ఆనాడు మరి ఈ బబ్రువాహనుని రాజ్యంలో ఉన్నటువంటి ఆ యొక్క గొప్పతనాన్ని అర్జునుడు అడుగుతాడు మరాలకేతనుని.
ఆ, ఆ, ఏమని?
మరాలకేతన, శోభయామ అనేటువంటి రాజ్యం యొక్క గొప్పతనం ఏమిటి?
ఓయ్, ఏమిటయ్యా?
ఇంత దేదీప్యమానంగా వెలుగుతున్నటువంటి ఈ యొక్క రాజ్యం యొక్క గొప్పతనం ఏమిటంటే చెప్పగానే అంత మరాలకేతనుడు అర్జునుడితో చెబుతున్నాడు ఏమని?
ఆ, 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 ఏమని? ఆ, ఓయ్, ఆహా,
పార్థ, ఓయే పార్థ, పార్థ మణిపుర పట్టణమీయది బబ్రువాహనుడిందయా, పార్థివుడాతని ప్రాశస్తి పలువురు ప్రశంసింప విందయా, పార్థ మణిపురా
పార్థమణిపుర పట్టణమీయది బబ్రువాహనుడిందయా, పార్థివుడాతని ప్రాశస్తి పలు ప్రశంసింప
పార్థివుడాతని ప్రాశస్తి పలువురు ప్రశంసింప విందయా, పార్థ మణిపురా.
పార్థమణిపుర.
ఓయి పార్థ, వింటున్నావా?
ఆ. వింటున్నా.
బంధుభావమున వదిలేశాడా.
బంధుభావమున వదిలేశాడా.
మీ అన్నగారైనటువంటి ధర్మరాజు గారిచే విడిచిపెట్టినటువంటి యాగాశ్వాన్ని బంధుభావమున వదిలేశాడా.
ఓహో. బంధుభావమున
వదిలేశాడా. బాధ లేదు మనకో
జై.
సైంధవమాపి సమరమల్లచో
ఓహో.
సైంధవమాపి
సమరమన్నచో చచ్చామే అనుకోవో పదమణిపుర పట్టణమీయది బబ్రువాహనుడిందయా పార్థివుడాతని ప్రాశస్తి పలువురు ప్రశంసింప విందయా పాదమణిపురా. ఆ.
ఓహో.
ఈ బబ్రువాహనంలోనే ఒక యుద్ధ ఘట్టాన్ని కూడా మీకు వినిపించబోతున్నాం. యుద్ధానికి వెళ్లే ముందుగా ఈ బబ్రువాహనుడు శాంభవదేవికి మొక్కులు చెల్లిస్తూ ఏమని మొక్కులు చెల్లిస్తున్నాడే శాంభవదేవికి?
ఆ. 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 ఏ విధంగానయ్యా?
అమ్మా శాంభవి, అమ్మా శాంభవి,
శాంభవి,
శాంభవి.
జై శాంభవి, జై కార్తికేయ, మాణిక్య వీణాం ముఫలాలయంతి మదాలసాం మంజుల వాగ్విలాసాం మహేంద్ర నీలద్యుతి కోమలాంగీం మాతంగ కన్యా మనసా ఆస్మరామి.
జై శాంభవి, జై కార్తికేయ.
చతుర్భుజే చంద్రకళావతంసే కుచోన్నతే కుంకుమరాగశోణే పుండ్రేక్షు పాశాంకుశ పుష్పబాణ హస్తే నమస్తే జగదేక మాత. ఆ ఆ ఆ అమ్మా శాంభవి, జై శాంభవి,
భవి, జై శాంభవి,
జై శాంభవి.
శాంభవి రావే గంభీర భైరవి, శాంభవి రావే గంభీర భైరవి, శాంభవి
ద గంభీర భైరవి శాంభవి
వీరావే గంభీర
ఆ
గంభీర భైరవి
భైరవి
శాంభవి రావే గంభీర భైరవి, శాంభవి
శాంభవి
వీరావే
గంభీర భైరవి, శాంభవి రావే.
గంభీర భైరవి శాంభవి అమ్మా జై
శంభురాణి నాకు అభయమియ్యవే,
ఏ శంభురాణి నాకు అభయమియ్యవే,
శంభురాణ నాకు అభయమియ్యవే, జై
శంభురాణి నాకు అభయమియ్యవే,
శంభురాణి నాకు అభయమియ్యవే,
శంభురాణ నాకు అభయమియ్యవే.
శంభురాణి నాకు అభయమియ్యవే, కుమ్ముడి నిప్పులు కూల్చివేసేదా.
శాంభవి
శాంభవి రావే గంభీర భైరవి, శాంభవి రావే.
శాంభవి
అమ్మా
ఓహో
అమ్మా ద
శంతనుండవే శత్రుపురలతో బంతులాడేదా.
చెంతనుండవే శత్రుపురులతో బంతులాడేదా, వైరి ప్రేవులను జంజమేసదా,
శత్రువులతో
వైరు ప్రేగులను జంజమేసదా,
వైరు ప్రేగులను జంజమేసేదా,
వైరి ప్రేవులను జంజమేసదా,
వైరు ప్రేగులను
వైరు ప్రేగులను జంజమేసేదా,
వైరి ప్రేవులను జంజమేసదా, వాడి నెత్తురు వసంతమాడేదా.
జంజమేసదా, శాంభవి
శాంభవి రావి గంభీర భైరవి శాంభవి రావి తగ రాజ్యం తగ తరిగిరదా.
శాంభవి తరిగడ తరిగడదా
అదిగో హరో హరోమంటూ యుద్ధం ఏ విధంగా జరుగుతుందయ్యా?
ఏ విధంగానయ్యా?
ఏ విధంగా పట్ట
పట్ట పట్ట పటమని పండు కొరుకుచును పట్టుతర అతి వేగ బలాబలి కట్ట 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 కొరలు రిపిడికి చిట్ట పటమని నిప్పుల్ బలాబలి త జం తత
బలిత మనుచుండి బలిత తగ తరిగట తరిగట
తక తరిగిట తరిగిట
పటాకత్తులను కటారు బాకులు తటాలు అందుకుని బలాబలి.
ఆంధ్ర కుమార ధీర వీర గాథ వినరా బలాబలి
వీర గాథ వినరా బల బలి
ఎక్కడి రథములు ఎక్కడ ఎక్కడ ముక్కలాయనండి బలాబలి.
నండి బలాబలి రంగర రంగ భార ధీర శాస్త్ర సింహార బలాబలి ఆ
శాత శాస్త్రవు కదా శాస్త్రవు బలి చంద్ర బలి చందమ్మల చంద్రములు నిర్ణయించే బలాబలి.
బలాబలి శంకర రంగ విహార ధీర శాస్త్ర సింహార బలాబలి
రంగ విహార ధీర శాస్త్ర సంహార బల బలి
పలసు బండి వలె శరీరం అంతా పులకరించిపోయే
ఆ
బల బలి
బలాబలి.
బలాబలి రంగ విహార ధీర శాస్త్ర
సంగర రంగ విహార ధీర శాస్త్ర సంహార బల బలి
రే ఏనుగులన్నీ పీనుగులే భూవిట్టుకూలనండి బలాబలి.
రండి బలాబలి శంకర రంగ విహార ధీర శాస్త్ర సింహార.
సంగర రంగ విహార ధీర శాస్త్ర సంహార.
అబ్బా
అయ్యయ్యో
అయ్యో
అయ్యో కదల యోధులకు కాయమంతటా గాయమాయనల్లి తందా
అయ్యో ఆహా అయ్యో
అయ్యో తందా
అయ్యో తందాల దేవమందరాల మొదలు నరిగిలా
దేవ
అయ్యో
అయ్యా
అయ్యో
మొదలును నరికిల మోదుగా వీరులే కొలుపు దాల్చెరండి తలా అయ్యో తందాల దేవవందనా అయ్యో
తందా అయ్యో తందానా దేవవంద కుమారా
లయలా.
అయ్యయ్యో
ఆ యుద్ధములో అర్జునుడు మరణించాడు.
అయ్యయ్యో అయ్యో
అర్జునుడు ఎప్పుడైతే మరణించాడో
మరణించాడు.
మరణించాడు.
అర్జునుడు భార్య అయినటువంటి మరి ఒక భార్య అయినటువంటి చిత్రాంగద సేవకుల ద్వారా తెలుసుకుని
ఆ ఆ
తెలుసుకుని
రణరంగమునకు వచ్చింది.
ఓహో
వచ్చింది.
ఆ భర్తను చూసి
ఆ
అయ్యో ఏ విధంగానయ్యా?
ఏ విధంగా విలపిస్తుందయ్యా? లేడా విజయుడు, లేడా పార్థుడు, లేడా లాదవుడే,
అయ్యయ్యో
లేడా నపతి, లేడా రక్షగా, లేడా మాధవుడే.
తందా
అయ్యో తందానా దేవ వందనా.
అయ్యయ్యో లాదా
పురహరనాథ అయ్యయ్యో
అయ్యయ్యో
పతిలన బాసిల భారత లారికి గతి ఏ ముందింకా
అయ్యయ్యో
అయ్యయ్యో
లాలా.
అయ్యయ్యో
పతిలన బాసిల భారత లారికి గతి ఏ ముందింకా.
అయ్యయ్యో
సతులకు బతద సతులకు పతితో జగదే పోయిన గతి ఏ ముందింకా తదా.
పతితో జగదైపోయిన తందా
తందానా అయ్యో తందానా దేవవందనా.
అయ్యయ్యో నా నల్ల పూసలు నల్ల గాజులు నచ్చేటల ముంచావా లాలా.
అయ్యయ్యో అయ్యయ్యో అయ్యయ్యో
నా నల్ల పూసలు నల్ల గాజులు నచ్చేటల ముంచావా.
అయ్యయ్యో
నా పసుపు కుంకుమలు లేని తోడలిగా లీరైపోయాయా తలా.
తందానా
అయ్యయ్యో
అయ్యో తందానా దేవవందనా.
ఉల్లాదా
అయ్యయ్యో నాథ ప్రాణేశ్వర ప్రాణవల్లభ.
లాలా.
అయ్యయ్యో.
అయ్యా.